NannuNenuBathikinchukunna కథ. రచన సురేఖ పులి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. తిరుపతి వెంకటేశ్వర దొర, నీవే దిక్కని నమ్మినానురా. ట్రైన్లో బిచ్చగత్త అడుక్కుంటోంది. నాన్నగారు చిల్లర నాణేలు దానం చేశారు. ప్రతి ప్రయాణికుడి వద్దకెళ్ళి ఈ ఒక్క వాక్యాన్నే శృతి లేకుండా పాడుతోంది. నాన్నగారిని అందరూ దొర అని పిలుస్తారు. మరి దేవుణ్ణి కూడా దొర అని ఎందుకు అంటారో నా చిన్ని వయస్సుకు అర్థం కాలేదు. సివిల్ ఇంజనీరింగ్ చదివిన నాన్నగారు పీడబ్ల్యూలో ప్రభుత్వ ఉద్యోగం మానేసి హైదరాబాద్ నిజాంగారి ఆధ్వర్యంలో నిర్మించిన భవనాలు, కట్టడాలు, బురుజులు మొదలగు వాటి సంరక్షణ పని చేపట్టారు. నాన్నగారి కార్యదీక్షత మెచ్చి నిజాంగారు అబిడ్స్ వద్ద 1000 గజాల స్థలాన్ని ఇనాంగా ఇచ్చారు. తన చదువును, అనుభవాన్ని, జ్ఞానాన్ని క్రోడీకరించి ఇల్లు తన కోసమే కాదు, పుత్ర పౌత్రాదికుల కొరకై విశాలమైన గదులు, ఎత్తైన చూరు, పొడుగాటి కిటికీలు, దళసరి తలుపులు, ఇంటి చుట్టూ అన్ని రకాల మొక్కలు, స్వర్గాన్ని కట్టించారు. నాన్నగారి పేరు ధర్మవరపు శ్రీనాథ పద్మనాభం. మంచి హుందాగల ఆరోగ్య అవయవ సౌష్ఠవం. మ్యాచ్లెస్ మోటార్ సైకిల్ నడుపుతూ ఉంటే అందరూ డిఎస్పి దొర అనేవారు. పండితపుత్ర పరమ సొంట సరిగ్గా నాకు అన్వయించబడుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా నేను చేయాల్సిన పనులే చేసేవాణ్ణి. ఆ పంధాలో కష్టంగా లైబ్రరీ సర్టిఫికేట్ కోర్స్ చేసి సుఖమైన ఊడిగం ఎన్నుకున్న ప్రభుత్వ సంస్థ లైబ్రేరియన్గా. చాన్నాళ్లకు తెలిసింది నాన్నగారి పలుకుబడే ఎరా అని. భాగ్యనగరం ఆనవాయితీగా నిజాంగారు భద్రాచల శ్రీ సీతారామచంద్రుల కళ్యాణ నిమిత్తం ప్రతి ఏటా పట్టు వస్త్రాలు, కెంపు ముత్యాల తలంబ్రాలను పంపే బాధ్యత నాన్నగారికి కేటాయించారు. వేసవికాలం క్రిక్కిరిసిన జనాలు, ఉక్కపోత. నేను ఎల్లప్పుడూ ప్రశాంత వాతావరణం కోరుకుంటాను. దేవుడి ధ్యాస కంటే అక్కడ దేవాదాయ శాఖవారు మాకు ఇచ్చిన గౌరవ సన్నిధి నాకు గర్వ కారణంగా గోచరించింది. అమ్మ రామదాసు కీర్తనల పుస్తకాన్ని కొనుక్కుంది. ఇక్ష్వాక కుల తిలక ఇకనైన పలుకోవా రామచంద్ర అని అమ్మ వీణుల విందుగా భక్తితో పాడుతూ ఉంటే, అమ్మలో ఇంతటి కళ ఉందా, సంగీతం వచ్చినట్లు ఎప్పుడూ చెప్పలేదు అనుకున్నాను.
నాకు నచ్చిన పార్వతీని పెళ్లి చేసుకున్నాను. సామాన్యంగా భార్య పేరు ముందు, భర్త పేరు తర్వాత ఉంటాయి. కానీ నేను ధర్మవరపు జ్ఞానేశ్వర పార్వతి అని రాసుకునేవాణ్ణి. అంటే డీజీపీ. నాకు నలుగురు అమ్మాయిలే. అబ్బాయి పుట్టాలని పార్వతి తల నీలాలు ఇస్తానని మొక్కుకుంది. నాన్న పోయాక అమ్మ శారీరకంగా మానసికంగా కుంగిపోసాగింది. తిరుపతి బయలుదేరాం. ఇసుక వేస్తే రాలని జనం, ఒకటే తోపులాట తొక్కిసలాట, బారులు తీరిన మనుష్యులు. అమ్మ మరీ నీరసపడుతోంది. రెప్పపాటు కాలం అంతే. సెక్యూరిటీ తోసేశారు. భగవంతుడా, కన్నుల నిండా చూసుకునే అదృష్ట భాగ్యమే లేదా? దైవ సన్నిధిలో కనీసం అమ్మకు ఒక నిమిషమైనా వ్యవధి ఇవ్వాల్సింది. కాలక్రమంలో అందరూ పరలోకానికి పయనమయ్యారు. పదవీ విరమణ జీవిని నేను. నలుగురు అమ్మాయిల పెళ్ళిళ్ళు అయి ఆస్ట్రేలియాలో వివిధ రకాల మొక్కలు, పెంపుడు పశుపక్షుల పెంపకం, అమ్మకం, ఆదాయ వ్యాపారవేత్తలై ఇళ్లు కట్టుకుని సుఖంగా ఉన్నారు. నాన్న, ఇల్లు నా పేరున ఉంటేనే బ్యాంక్ లోన్ ఇస్తారు. అబిడ్స్లో మన ఒక్కరికే ఇంత పెద్ద ఇల్లు ఎందుకు? సూపర్ డీలక్స్ అపార్ట్మెంట్ కడితే బోలెడు ఇన్కమ్, జీవితమంతా కూర్చొని తినచ్చు. జ్ఞానేశ్వర్ చెవిలో శంఖం ఊదుతూనే ఉన్నాడు కొడుకు బాలాజీ. గొప్ప చదువు, లక్షల్లో సంపాదన, పెద్దింటి అమ్మాయితో పెళ్లి జరిగి సంతృప్తిగానే ఉన్నా. అపార్ట్మెంట్ పిచ్చి పట్టుకుంది అల్లారు ముద్దుగా పెరిగిన అబ్బాయికి. ఇంకా మధ్య వయస్కుడు అని నిరూపించాలని నెరిసిన జుట్టుకు నల్లరంగు వేసినా వయస్సు మీరిన పౌరుణ్ణని ఓటర్ ఐడి, ఆధార్ కార్డు నా వెన్ను తడుతూ ఉంటాయి. ప్రతిరోజు తప్పనిసరిగా వ్యాయామం, నడక, దినపత్రికలు, అల్ప పౌష్టికాహారం, పుస్తక పఠనం వల్ల నా మనస్సు యవ్వనపు ఒరవడి ప్రస్ఫుటిస్తున్నాయి. మామగారు, మీరు జాగ్రత్తగా నడవాలి, జాగ్రత్త జాగ్రత్త. ఈ ఊతపదం వినలేక వాళ్ళ నుంచి పారిపోవాలని చాలామార్లు ప్రయత్నించాను. ఆస్ట్రేలియాకు వెళ్లాలన్నా అల్లుళ్లకు సీనియర్ సిటిజన్ అడ్డంకులే. పేరున్న బిల్డర్, లాయర్లతో అపార్ట్మెంట్ ఒప్పందం కుదుర్చుకున్నారు. బాలాజీ గ్రాండియర్ పేరున టవర్ హౌస్ నిర్మించబడ్డది. చూస్తుండగానే బాలాజీ కోటీశ్వరుల జాబితాలో చేరుకున్నాడు. నా కోసం ఆండ్రాయిడ్ ఫోన్ కొని దాని వాడుకను చూపించాడు. వంట, ఇంటి పనులకు మనిషిని కుదిర్చాడు. ఆధునిక గృహోపకరణాలు ఎన్నో కొని నన్ను ఏకాకిని చేసి పుత్రరత్నం అమెరికాకు వలసపోయాడు. నా వ్యాపకాలు నాకున్న ఒంటరి జీవిత నిస్పృహలతో నీరసంగా ఉండేది. మెల్లిమెల్లిగా నిస్సహాయత నన్ను ఓడిస్తోంది.
పనిలేని మంగలి పిలిచి మరీ పిల్లితల గొరిగట్ట అనే సామెత నిజమైంది. ఇక్కడ చైనా మంగలి, పిల్లి యావత్ ప్రపంచం. భూగోళాన్ని గడగడలాడించింది కరోనా వైరస్. లాక్డౌన్లు, శానిటైజర్లు, మాస్కులు, స్తబ్దత. ఎక్కడి వాళ్ళు అక్కడే. డాక్టర్లు, విద్యా సిబ్బంది నిరంతర సేవలకు తల వంచి పాదాభివందనం చేయాలి. ఎదుర్కొన్న నష్టాన్ని కష్టాన్ని వెలకట్టలేం. విదేశాల నుండి సంతానం వాక్య. నాన్నగారు జాగ్రత్త, సీనియర్ సిటిజన్, అందున రోగ నిరోధక శక్తి తగినంత లేనివారు. జాగ్రత్త జాగ్రత్త, టేక్ కేర్. ఆంగ్ల లిపి తెలుగు అర్థం. ఇదేం భాష? నపుంసక భాష. నాకేమైంది? వయసులో ఉన్నప్పుడు శారీరక శక్తి అమితంగా ఉంటుందేమో, కానీ నాకు మానసిక శక్తి, ఆత్మవిశ్వాసం అధిక శాతం అనే నిజాన్ని విస్మరిస్తారెందుకని? ఎండలు పోయి వానలు వచ్చాయి. కలుషిత వాతావరణం. పురిటి స్నానాలు చేసుకుంది. ఆన్లైన్ క్లాసులు, ఆఫీసులు. బాల్కనీ నుంచి అబిడ్స్ రోడ్డు చూస్తే హాయిగా ఉంది. వాహనాల మోత లేదు. జనసంచారం అసలే లేదు. పండగ రోజు ఇల్లు కడిగి శుభ్రం చేసినట్లు కనుల విందుగా ఉంది. కమ్యూనిటీ హాల్లో కార్యనిర్వాహక సభ్యులు తీర్మానించారు. ఆన్లైన్ టికెట్స్ తెరుచుకున్నాయి. బుక్ చేద్దాం, ఎందుకంటే ఈ పాండమిక్ టైంలో మనల్ని ఆ భగవంతుడే రక్షించాలి. ఇంటి నుంచి తిరుమల వరకు బస్సు. ప్రత్యక్షంగా ఆ దేవదేవుడికి మన ఇబ్బందులు విన్నవించుకుందాం. ప్రాణభయం వల్ల వందల్లో ఉన్న అపార్ట్మెంట్ జనాభాలో 10 మంది ఒప్పుకున్నారు. రద్దు చేద్దామన్నారు కొందరు. సరే అన్న వాళ్లలో నేనే ప్రథముణ్ణి. విదేశీ ఫోన్లు, మెసేజ్లు. వద్దు, ఇల్లు కదలద్దు. గెలుపు నా మనస్సుదే. అసలే కోవిడ్-19, మనుషులందరూ ఇంటి చుట్టూ లక్ష్మణరేఖ గీసుకున్నారు. అందున సెప్టెంబర్ వానలు. ఆన్లైన్లో దైవ దర్శనం స్లాట్ సునాయాసంగా దొరికింది. తిరుమల ఘాట్ రోడ్ ఎక్కాం. సాయంత్రం 5 గంటల సమయం. నా తోటి ప్రయాణికులందరూ గోవిందా హరి గోవిందా అంటూ స్తుతిస్తున్నారు. నేను మాత్రం ప్రకృతి అందాల ఆనందం అనుభవిస్తున్నాను. చుట్టూ కొండలు, చెట్లు, వృక్షాలు, వంపులు, సన్నటి వాన తుంపర్లు, నీటి బరువును మోస్తూ మెల్లిగా కదులుతున్న మబ్బులు. బస్సు మలుపు తిరిగినప్పుడల్లా ఓ పక్కగా ఒరిగిపోయే కేరింత, తడిసిన స్వచ్ఛమైన గాలి, వృక్షాల నుంచి వనమూలికల వాసనకు తోడుగా తడిసిన నేల వెదజల్లుతున్న మట్టి సువాసన. ఈ వాసనలు తోడై ఆరోగ్యంగా ఉన్న జీవికి ఆక్సిజన్ సెలైన్ ఎక్కిస్తున్నట్లు శరీరంలో హుషారు శాతాన్ని పెంచుతున్నాయి. నా ఈ ఆహ్లాదానికి సరితూగే పోలిక ఎక్కడైనా ఉందా?
కొండ చిలువను పోల్చే క్యూ లేదు. అక్కడక్కడా ఒకరు ఇద్దరు తప్ప మనుషుల రద్దీ లేదు. ఆహా, ఎంత ప్రశాంతత! ప్రతి అర కిలోమీటర్ దూరంలో శానిటైజర్లు, మాస్కుల హెచ్చరికలు. దారి పొడుగునా కుందేలు పరుగులే. కోవిడ్ వ్యాక్సిన్ల సర్టిఫికేట్ సమర్పించాను. వేలిముద్రల పరీక్ష ఇరుకను పెట్టింది. సార్, మీ అరచేతి వేళ్లు అరిగిపోయాయి, ఏజ్ పైన పడుతున్న కొద్దీ అంటూ వేళ్లను మారుస్తూ ఆధార్ ప్రామాణిక తనిఖీ. నేను ప్రశాంత వాతావరణం చవిచూసి గుడి ప్రాంగణంలోకి వచ్చాను. అందుకే తనిఖీ అబ్బాయి బ్రతికిపోయాడు. నా వేళ్ల మొదళ్ల ముడతలకు ఆధార్ ప్రామాణికం ఒప్పుకోదా అమ్మా? మా గ్రూప్లో మరో ముచ్చటైన తల నెరిసిన జంట ఉన్నారు. కీళ్ల నొప్పులట. పాపం ఆ స్త్రీ ఒక చేత్తో భర్త సాయంగా, మరో చెయ్యి మాలో ఎవరో ఒకరి సాయంతో నడుస్తోంది. ఆపద్బంధువు శ్రీ వెంకటేశ్వర స్వామి. నేను నా ఎదురుగా దేదీప్యమాన దీప్తి. అంతే. సంతోషం అధిగమించి ఆనంద బాష్పాలా లేక వయసుడిగిన అచేతనత్వ ముద్ర వల్ల కలిగిన దుఃఖమా? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉన్నా నా ఉనికి భూమండలంలో లేదు. ఓం. శిరసి వజ్ర కిరీటం, వదనే శశివర్ణ ప్రకాశం, ఫాలే కస్తూరి శ్రీగంధ తిలకం, కర్ణే వజ్రకుండల శోభితం, నాసికాయాం సువాసిక పుష్పదళం, నయనే శశిమండల ప్రకాశం, కంఠే సువర్ణ పుష్ప మాలాలంకృతం, హృదయే శ్రీనివాస మందిరం, కరే కరుణా భయసాగరం, భుజే శంకు చక్రాధరం, స్కంధే సువర్ణ యజ్ఞోపవీత భూషణం, సర్వాంగే స్వర్ణ పీతాంబరం ధరం, పాదే పరమానంద రూపం, సర్వపాప నివారకం, శ్రీవెంకటేశం శ్రీనివాసం తిరుమలేశం నమామి. శ్రావ్యమైన కంఠం, దైవ దర్శనం, దివ్య దర్శనం, సమస్తం శ్రీవారిలో లగ్నం, మహత్తర సుదీర్ఘ దర్శనం, జన్మ ధన్యమైంది. జనాల తొక్కిసలాటం లేవు. అరగంట దాటినా మమ్మల్ని ఎవరూ అభ్యంతరపెట్టలేదు. స్వామిని స్పష్టంగా రెండు కళ్లతో చూద్దామనుకున్నా. మందపాటి కళ్ళజోడు జేబులోనే దాక్కునే. తృప్తి తీరా కీర్తిద్దామనుకుంటే గళం గానం మోగదాయే. ఆరోగ్యానందం కోరుకుందామంటే రెండు చేతులెత్తి దండం పెట్టలేక శరీరం మనస్సు నా ఆధీనంలో లేకపోయే. ఆత్మ పరమాత్మలో మిళితమైపోయింది. మరొక స్లాట్ వారు వచ్చారు. తనివి తీరలేదు. అయిష్టంగా బలవంతంగా పవిత్ర స్థలాన్ని వదిలి కదిలాం. ప్రసాదాల రుచే రుచి. అమ్మ నాన్న పార్వతి గుర్తుకు వచ్చారు. కళ్ళు చెమ్మగిల్లాయి. అన్ని వేళలా సమస్త సదుపాయాలు సమకూర్చి నా మాటకు తిరుగులేని జీవితాన్ని అందించారు.
తిరుగు ప్రయాణం. ప్రకృతి అందాల తోడుగా నా మనస్సు నిర్మలంగా మహదానందంగా ఉంది. అవే ఉత్తేజపరిచే సువాసన వాన తుంపర్లు, అవే గోవిందుడి నామజపం. రోడ్లన్నీ విద్యుత్ దీపాలు. ఆహా, ఎంత సుందరమైన దృశ్యాలు! ఎక్కడో హిమాలయాల్లో, మరెక్కడో విదేశీ విహారాల్లో కాదు, స్వర్గం ఇక్కడే ఉంది. అందమంటే శారీరక అందమని, ఆనందమంటే వ్యావహారిక ఆనందమని అనుకుంటే పొరపాటే. ఎందుకంటే భౌతికత్వాన్ని దాటి చూసే అందంలో లౌకిక ఆనందాన్ని మించిన ఓ అరుదైన అనుభవం ఉంది. అదే అసలైన ఆనందం, వయస్సుతో తరిగిపోని నిజమైన అందం. నేను వయస్సు మళ్ళీ జీవిత చరమాంక దశలో ఉన్నాననే అపవాదుల్ని పట్టించుకోక ఏదో మంచి పని చేయాలి. నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను. పుస్తక పఠనం బాల్యం నుండి అలవడాలి. పసి వయస్సులోనే ఆలోచన విధానం పరిపూర్ణత సంపాదించాలి. గూగుల్ సెర్చ్ రేటింగ్ ద్వారా ప్రముఖ భారతీయ భాషల్లో మరియు పేరుగాంచిన పబ్లిషర్స్ నుండి అమెజాన్ పోస్టల్ డెలివరీ సహకారంతో పిల్లలకు అనువైన పుస్తకాలు తెప్పించి నా ఇంటిని జ్ఞానోదయ బాలల గ్రంథాలయంగా మార్చాను. ఈమెయిల్, వాట్సాప్, జీపే సహాయంతో నా ప్రణాళిక రూపుదాల్చింది. 5 నుంచి 15 వయస్సు బాలబాలికలు అర్హులు. పసి మనస్కుల అనుబంధ సాన్నిహిత్య సాంగత్యంలో నా చురుకుదనపు స్పందన ప్రతిబింబం చూడగలిగాను. జ్ఞానోదయ బాలల గ్రంథాలయం ప్రవేశద్వారం ఎదురుగా పరిమళిస్తున్న తాజా పూల దండతో చిరునవ్వు చిందిస్తున్న నా విగ్రహం అందరికీ ఆహ్వానమిస్తోంది. నేను భౌతికంగా లేనేమో, కానీ నన్ను నేను బ్రతికించుకున్నాను. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.